Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, పాన్ ఇండియా స్టార్ ప్రభాస్కు ఉన్న క్రేజ్, ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కల్కి సినిమాతో చివరిసారిగా ప్రేక్షకులను పలకరించి మంచి బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు. ప్రస్తుతం ప్రభాస్ నటిస్తున్న మూవీల్లో హను రాఘవపూడితో చేస్తున్న ఫౌజీ ఒకటి. ఈ సినిమా 1940ల నాటి యుద్ధ నేపథ్యంతో పాటు భావోద్వేగాలు కలబోసిన కథతో రాబోతుంది. ఇందులో ప్రధాన హీరోయిన్గా ఇమాన్వి ఎంపికైనప్పటికీ చిత్రంలో ఓ కీలకమైన ఫ్లాష్ బ్యాక్ పార్ట్ ఉండడంతో మరో హీరోయిన్ కోసం ఇప్పుడు వెతుకులాట మొదలుపెట్టినట్టు తెలుస్తుంది. ఈ పాత్ర సినిమా కథలో కీలకంగా నిలిచేలా ఉంటుందని, ప్రభాస్ పాత్రకు కొత్త కోణం ఇవ్వబోతుందని టాక్ ఉంది. అందుకే ఈ ఫ్లాష్ బ్యాక్ హీరోయిన్ కోసం స్పెషల్ ఫోకస్ పెట్టినట్లు తెలుస్తుంది. అయితే తాజా సమాచారం ప్రకారం ఈ పాత్ర కోసం ఒక హీరోయిన్ను అనుకుంటున్నట్టు తెలుస్తుంది. మరి ఇంతకీ ఎవరా హీరోయిన్ అంటే, డైరెక్టర్ హను రాఘవపూడి తన గత చిత్రాల్లో ఎమోషనల్ బలాన్ని ఎంత అద్భుతంగా మలిచాడో మనకి తెలిసిందే. ఇక అదే విధంగా ఇందులో కూడా చూపించనున్నారట. ఈ క్రమంలోనే ఈ ప్రత్యేకమైన ఫ్లాష్ బ్యాక్ రోల్ కోసం సాయి పల్లవి పేరు ఇప్పుడు వినిపిస్తుంది. ఇంతకు ముందు డైరెక్టర్ పడి పడి లేచే మనసు మూవీలో ఆమెతో పనిచేసిన అనుభవం కూడా ఉంది. దీంతో ఈసారి కూడా ఆమెను సంప్రదించినట్లు తెలుస్తుంది. అంతేకాదు, ఇప్పటికే హను రాఘవపూడి, సాయి పల్లవి భేటీ అయ్యారని, కథ వినిపించగానే సాయి పల్లవికి ఈ పాత్ర చాలా ఆసక్తికరంగా అనిపించిందని, తండేల్ ప్రమోషన్స్ పూర్తయిన తరువాతే ఈ ప్రాజెక్ట్పై క్లారిటీ ఇస్తానని సాయి పల్లవి చెప్పిందని తెలుస్తుంది. ఈ వార్తలతో ఇప్పుడు ఈ మూవీ ట్రెండింగ్లోకి వచ్చేసింది. మరి ఈ వార్తలో నిజానిజాల గురించి క్లారిటీగా తెలియాలి అంటే అధికారిక ప్రకటన వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిందే. చూడాలి మరి ప్రభాస్ సాయి పల్లవి కాంబో సెట్ అవుతుందో లేదో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye everyone.